Hi hello, welcome back to Sri Mahalakshmi Hosiery అండి. ఇది మీ గిరిజ. ఇప్పుడు వచ్చేసి మనం ఎం సైజులో ఉన్న unboxing video తీద్దాం. అయితే యాక్చువల్గా నేను పొద్దున L&XL తీస్తే నిన్న మార్నింగ్ ఒక బాక్స్లో మొత్తం ఎం నైటీస్ వచ్చాయి. సో ప్రతిసారి అడుగుతూ ఉంటారు కదా, ఎం సైజు unboxing video కావాలి మేడం, unboxing video తీయనని. ఇప్పుడైతే ఎం సైజ్ అయితే unboxing video అయితే తీస్తున్నాను. హ్యాపీగా ఇందులోకి వెళ్ళి పిక్ చేసుకోండి. ఓన్లీ కొత్త మోడల్స్ చూపిస్తాను, ఓల్డ్ మోడల్స్ అయితే పక్కకేస్తాను. unboxing వీడియోలో మన ఎం సైజు. సో ఇంకోటి ఏంటంటే మనమైతే ఆఫర్ సేల్ అయితే పెట్టామండి ఉమెన్స్ డే సందర్భంగా. మార్చి 1 నుంచి మార్చి 7 వరకు అయితే discount sale పెట్టాను. అబౌట్ 2000 బిల్ చేసిన వాళ్ళకు 10% discount sale అయితే పెట్టాను. షిప్పింగ్ ఛార్జెస్ మాత్రం యథావిధిగా ఉంటాయి. మీరు ఒకవేళ 2500 బిల్ అయింది అనుకోండి, 250 రూపీస్ మైనస్ అవుతుంది, షిప్పింగ్ ఛార్జెస్ యాడ్ చేస్తాం. ఆఫ్లైన్లోకి వస్తే అలాంటివి ఏవి ఉండవు. మీరు డైరెక్ట్గా ఏం తీసుకున్న నైట్ డ్రెస్సెస్ అండ్ ప్లాజో సెట్లు, నైటీలు ఏవైనా తీసుకోవచ్చు. నైటీ పెట్టుకోవచ్చుకి లేదు, మిగతా అన్నిటికీ కూడా 10% discount sale అయితే ఉంది. హ్యాపీగా పర్చేజ్ చేయండి. మొన్న ఎవరైనా ఎగ్జిబిషన్ సేల్లో మిస్ అయిన వాళ్ళు ఉంటే కూడా హ్యాపీగా ఇదైతే ఒక మంచి ఆపర్చునిటీ అనుకుంటున్నాను. ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఉమెన్స్ డే అప్పుడు ఇచ్చాను, ఇప్పుడు కూడా ఉమెన్స్ డే మన రోజు అండి. సో అందుకోసం అయితే discount sale అయితే ఇస్తున్నాను, 10% discount అయితే ఇస్తున్నాను. హ్యాపీగా బుక్ చేసుకోండి. కావాలనుకున్న నైటీలు హ్యాపీగా బుక్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే మనమైతే ఎం సైజ్ నైటీస్ కూడా చూసేద్దాం. ప్రతిసారి ఎమ్ వాళ్ళు మిస్ అవుతా ఉన్నారు కదా unboxing video, ఈసారి అయితే మిస్ అవ్వకుండా కొత్త స్టాక్ అండి. అసలు మన శ్రీ మహాలక్ష్మి హౌజరీ అంటే ఏంటంటే కొత్త స్టాక్ మీద కొత్త కలెక్షన్ మీద ఆఫర్స్ అనమాట. సో ఇది this is the special of Sri Mahalakshmi Hosiery. అసలు ఎగ్జిబిషన్ సేల్ అయితే ఒక అసలు నైటీస్ అసలు ఎంత సేల్ అయిపోయినాయి అంటే వాటిలలో ఏమన్నా మిగులుతారన్నా ఆఫర్ పెడదాం అనుకున్నాను. అప్పుడైనా సరే మిగలడానికి కాదు కదా, అసలు మాకు తర్వాత వీడియోలు తీయడానికి కూడా నాకు నైటీలు లేవన్నమాట. అంత అంత ఫ్లోటింగ్ ఉండే, అన్ని మోడల్స్, అన్ని నైటీస్, అంత కలెక్షన్ అయితే అయిపోయింది. సో చాలా హ్యూజ్ రెస్పాన్స్ ఉంది. ఇప్పుడు అన్నీ కూడా కొత్త కలెక్షన్ అండి, కొత్త మోడల్స్. ఎప్పటికప్పుడు మన దగ్గరకు స్టాక్ వస్తూనే ఉంటుంది. కానీ ఎం సైజ్కి వచ్చే వరకు ఏమవుతుంది అంటే ఇది మధ్యాహ్నం వీడియోకి వచ్చేస్తుంది. తీయడానికి ఆ టైం కల్లా సదిరేసుకోవడము, మళ్ళీ అక్కడి నుంచి గోదాం నుంచి ఇక్కడ తెచ్చుకోవడం, ఇదంతా లొల్లి ఉంటుంది. సో అందుకోసమే తేయలేకపోతాను. ఇప్పుడైతే పని కట్టుకొని, ఎందుకంటే స్టాక్ అంతా అయిపోయింది. షాప్లో ఉన్న ఆన్లైన్ వాళ్ళకి కావాల్సిన, ఆఫ్లైన్ కావాల్సిన స్టాక్ అంతా అయిపోయింది. అందుకే పార్సల్స్ ఇక్కడికే తెప్పించాను. ఇక్కడికే తెప్పించి మేమైతే వీడియో అయితే ఇప్పుడు తీస్తున్నాను. 810 రూపీస్లో ఇవి మనకు పొల్కా డాట్స్ వచ్చేసి నెక్ ప్యాటర్న్లో వితౌట్ ఎంబ్రాయిడింగ్ వర్క్, ఎంబ్రాయిడింగ్ వర్క్ కాకుండా చికెన్ వర్క్ వచ్చింది అనమాట. చాలా బాగుంది. 810 రూపీస్. బాక్స్లో ఉన్నాయని వీడియో కాల్ చేయండి, బాక్స్లో ఉన్నాయని ఓపెన్ చేసి చూపెట్టండి అంటే కాదు, ఇవన్నీ సదిరేస్తాము, ఎక్కడి వరకు డిస్పాచ్ చేసేస్తాము. ముందు రోజు తీసుకున్న వీడియో ఇది. సో అన్నీ ఉండదు. మీకు కావాల్సింది ఏదైనా ఉంటే ఇమ్మీడియట్గా స్క్రీన్ షాట్ పెట్టండి, ఇమ్మీడియట్గా పంపించేస్తాం. ఫోటో పెడతాం, బిల్ వేస్తాము, బిల్ వేయండి. మీకు డిస్పాచ్ అయ్యే లోపల, నేనైతే డిస్పాచ్ అయ్యే లోపల కన్ఫర్మేషన్ ఫోటో అయితే ఉంటుంది. సో అన్నీ అయితే కుదరదు, ఎప్పటికప్పుడు సదిరేస్తాం. ఆఫ్లైన్కి వెళ్ళిపోతే ఆన్లైన్ వాళ్ళకి దగ్గరకు వచ్చే ఆన్లైన్ వాళ్ళకి వెళ్ళిపోతాయి. ఎక్స్ట్రా పీసులు ఉంటే గోదాంకి వెళ్ళిపోతాయి. బట్ ఇవన్నీ కూడా మన దగ్గర ఇప్పుడు స్టాక్ ఇక్కడ షోరూంలో లేదు కాబట్టి అంతా కూడా ఇక్కడికే ఉంటుంది. ఏది కావాలన్నా స్క్రీన్ షాట్ పెట్టండి, ఇమీడియట్గా మీకు కన్ఫర్మేషన్ ఫోటో పెడతాను. అన్నిటికి వెళ్ళి కిందికి వెళ్ళి తీసిన వీడియో కాల్ చేయమంటే కుదరదండి, సదిరేస్తాం, ఇది ముందు రోజు వీడియో కాబట్టి. స్క్రీన్ షాట్ పెట్టండి, బిల్ వేయండి. అడగంగానే బిల్ వేస్తే మీకు ఇమీడియట్గా డిస్పాచ్ అయ్యే లోపల అయితే ట్రాకింగ్ నెంబర్ అయితే పెడతాను. 795 రూపీస్లో ఎం సైజ్లో అండి. ఎం సైజ్ నైటీస్ ఇవైతే రెగ్యులర్గా పెద్ద పెద్ద పూలు అయితే రెగ్యులర్గా చూస్తూనే ఉంటాం కాబట్టి ఇదైతే ఏం పెట్టాను. రెగ్యులర్గా లేనివి కొత్తగా వచ్చినాయి చూపిస్తానండి. వా, ఫ్రంట్ స్మాకింగ్ వచ్చిందండి. ఎం సైజ్ వాళ్ళకు ఫ్రంట్ స్మాకింగ్ చాలా హ్యాపీగా ఫీల్ కావాలి అసలుకి. ఫ్రంట్ స్మాకింగ్ రావడం అనేది పెద్ద విషయం. ఫ్రంట్ స్మాకింగ్ వచ్చేసింది. కొత్త కొత్త కలర్ కాంబినేషన్స్ అండి. చూడండి, వైన్ కలర్ వచ్చింది ఇందులో, సూపర్గా ఉంది. అండ్ చాక్లెట్ బ్రౌన్ కలర్ కూడా వచ్చింది. వావ్, సూపర్ అంటే సూపర్ కాంబినేషన్లో. అండ్ ఎం సైజ్లో ఫ్రంట్ స్మాకింగ్ విత్ పాకెట్ కూడా వస్తుంది. అండ్ ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ అండి, 890 రూపీస్లో. And one more piece square నెక్లో కొత్త కలర్ వచ్చింది, ఇది కూడా చూపిస్తాను నేను. అండ్ బ్యూటిఫుల్ నైటీస్ అండి. ఇది వచ్చేసి మనకు ఎం సైజులో square neck, front and back square neck ఉంది. చాలా బాగా వచ్చింది, చాలా అంటే చాలా బాగుంది. ఇందులో ఉన్న కలర్ కాంబినేషన్స్ అయితే కలర్ ఇది ఒకటి వచ్చింది, కలరు ఇంకొక కలర్ ఇక్కడ ఉంది. ఒకవేళ నచ్చినవి ఉంటే స్క్రీన్ షాట్ పెట్టి వేరే సైజెస్లో అడగండి కావాలనుకుంటే. సో వేరే సైజెస్లలో ఉన్నా ఇస్తాము, ఎందుకంటే మీరు ఒకటే సైజులో ఏం మెయింటైన్ చేయము, అన్ని సైజెస్ మెయింటైన్ చేస్తాం. కావాలనుకుంటే ఒకళ్ళు XXL కావాలనుకున్నా, ఎల్ కావాలనుకున్నా, XL కావాలనుకున్నా అడగండి, ఇస్తాము. సో ఇది వచ్చేసి మనకు 890 రూపీస్లో. రెగ్యులర్గా వచ్చిన మోడల్ కాకుండా డిఫరెంట్ ప్యాటర్న్స్ చూపిస్తాను. ఇది వచ్చేసి క్రష్ స్పన్, ఇది కూడా కొంచెం ఇంతవరకు మన దగ్గరికి రాలేదు. సో ఎం సైజులో బ్యూటిఫుల్ నైటీ అండి. క్రష్ స్పన్లో చాక్లెట్ బ్రౌన్ మెహందీ గ్రీన్ కలర్లో వచ్చేసింది అనమాట. సో మరీ మరీ చెప్తున్నాను, ఇందులో ఉన్న వీడియో కాల్ చేసి అన్ని చూపెట్టండి, మేము చదివేస్తాము. మీరు ఏవి చూస్తారో మాకు తెలియదు కాబట్టి స్క్రీన్ షాట్ పెట్టండి, బిల్లు వేస్తే పేమెంట్ చేయండి. ఇమ్మీడియట్గా అయితే ఫొటోస్ అయితే పంపించేస్తూనే ఉంటాము. సో మీకు అనుకూలంగానే ఉంటుంది, బట్ మాకు కూడా సహకరించండి. 795 రూపీస్, ఎందుకంటే ఎం సైజ్ ఎప్పుడు నేను పెట్టలే కాబట్టి. సో నాకు కూడా కొంచెం అంటే ఎట్లా సెలెక్ట్ చేసుకుంటారు అనేది ఎప్పుడూ వీళ్ళకి చెప్తూనే ఉంటాను నేను. అదే రెగ్యులర్గా వీడియో తీసే వాళ్ళకైతే అంటే ఎల్ అండ్ XL అయితే చెప్తూనే ఉంటాను. సో మంచి డిఫరెంట్ కలర్స్ అండి ఇవన్నీ చూడండి, కొత్త మోడల్స్ అనమాట. సో ఇవన్నీ కూడా ఇప్పుడు నాకు కూడా కొత్తగానే ఇప్పుడు ఇవన్నీ కూడా మనకు ఆన్లైన్కి అయితే ఆన్లైన్, ఆఫ్లైన్ అయితే ఆఫ్లైన్కి అయితే ఇక్కడే ఉండాల్సిన స్టాక్. మీరు హ్యాపీగా స్క్రీన్ షాట్ పెట్టి బుక్ చేసుకోండి. మంచి డిఫరెంట్ ప్యాటర్న్లో వచ్చింది 890 రూపీస్లో ఆల్ఫైన్లో. Green colour and black colour and navy blue కలర్లో. unboxing వీడియోలో ఎం సైజ్ అండి. బ్యూటిఫుల్ నైటీస్ చూసారు కదా. సో ఇంకా ఇంకా ఉంటూనే ఉన్నాయి. ఇవి కూడా మనకు ఎం సైజులో వచ్చేసాయి. ఇది కూడా ఎం సైజే, దాంట్లో ఫ్రంట్ స్మాకింగ్లోనే colour combinations and beautiful night. ఇది కూడా మనకు ఆల్ఫైన్లో పొల్కా డాట్ వచ్చింది. అండ్ ఇవన్నీ ఉన్నాయండి. సో చూసుకుంటూ వెళ్ళిపోతే డే మొత్తం అయిపోతుంది. ఫ్రంట్ స్మాకింగ్లో ఇంకొక కలర్ కాంబినేషన్ అయితే వచ్చేసింది. చూసారు కదా ఎంత మంచి కలర్ కాంబినేషన్స్, ఎంత మంచి మోడల్స్. ఎం సైజులో unboxing video మీ అందరి కోరికైతే నెరవేర్చాను నేనైతే. సో ఏం కావాలనుకున్నా స్క్రీన్ షాట్ పెట్టండి. ఒకవేళ మధ్యలో ఎట్లా వచ్చినా స్క్రీన్ షాట్ పెట్టండి. ఇమీడియట్గా అయితే మీకైతే బిల్ పెడతాము, అవైలబుల్గా ఉందని చెప్తే మాత్రం పేమెంట్ చేసుకోండి. ఫోటో డిస్పాచ్ లోపలైతే ఫోటో పెట్టేసాం వెతికి. So thank you very much అండి. Keep watching, bye.